ఇప్పుడు సాధారణంగా నవగ్రహాల ప్రభావం మన జీవితంలో లేకపోతే మన జాతకం మీద ఉంటుంది అంటారు కదా. ఓన్లీ నవగ్రహాలైనా వాటిని శాంతింపజేస్తే సరిపోతుందా? వేరే గ్రహాలు కూడా ఏమైనా ఉన్నాయా? అంటే మన జీవితంలో వాటి ప్రభావం ఏమైనా ఉంటుందా?
ఓకే, చాలా చక్కగా అడిగారు మేడం మీరు. నవగ్రహాలను శాంతింపజేయాల్సిన అవసరం మనకేమి లేదు. వాళ్ళకేం కోపం అనేది ఏం ఆభరణం కాదు. వాళ్ళు మన కర్మకు సాక్షిభూతాలు. సాక్షిభూతాలు అంటే మనం చేసినటువంటి, ఇప్పుడు కోర్టు ఉంటుంది, కోర్టులో సాక్ష్యమే ఇంపార్టెంట్. సాక్ష్యం లేకపోతే ఆ కోర్టు కేసు చెల్లదు. అంటే ఈ తప్పు చేశాడా మంచి చేశాడా దానికి సాక్ష్యం ఏంటి అనేదాన్ని సాక్ష్యాన్ని తీసుకుంటుంది కోర్టు. అలాగే మనం గత జన్మలో చేసినటువంటి తప్పు ఒప్పులకు ఈ నవగ్రహాలు సాక్షులు మాత్రమే. వాళ్ళని శాంతింపు చేసేదేం లేదు. వాళ్ళు మనకు ఎలా అంటే మన కర్మను తెలియజేస్తుంటారు. బాబు నీకు ఇలా ఉంది, నేను నీకు ఇవ్వలేను, నువ్వు పలానా కర్మ చేసావు కాబట్టి నాకు అధికారం లేదు, నీకు ఇవ్వడానికి ఉన్నట్టు అధికారం లేదు. అలా ఆయన దగ్గర తీసుకోవాలి అనుకుంటే, ఏ గ్రహం చేత వ్యతిరేకంగా ఉన్న గ్రహం చేత ఫలితం తీసుకోవాలనుకుంటే దానికి తంత్ర మార్గాన్ని మేము సూచించడం వల్ల ఫలితం అనేది అక్కడ స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా మనము జనరల్గా మాట్లాడుకుంటూ గ్రహాలు కోపంతో ఉన్నాయని మనం అనుకుంటాం, దాంట్లో తప్పేం లేదు. కానీ నేను ఉన్న ఫ్యాక్ట్ చెప్పాను. ఈ నవగ్రహాలు 9 గ్రహాలు, ఇది కాకుండా ఇంకో గ్రహం ఉంది, అది దశమ గ్రహం అంటారు.
దశమ గ్రహము.
దశమ గ్రహం అంటే 10వ గ్రహం కాబట్టి.
ఓకే.
పాత సినిమాల్లో నేను చిన్నప్పుడు చూసేవాడిని. సినిమా 75% అయిపోయినాక ఒక హీరో తరపున ఒక కామెడీ యాక్టరో లేదా ఎవరో ఒకళ్ళ ఫ్రెండో వచ్చి విలన్ సైడ్ దిగుతాడు. స్టోరీని మొత్తం మార్చేస్తాడు అతను. ఎవడరా నువ్వు దశమగ్రహం లాగా వచ్చావు, నువ్వు వచ్చిన మూలుకున్న సమస్యలు స్టార్ట్ అయినా అంటూ ఉంటారు. ఆ దశమగ్రహం అని వింటూ నవ్వుతూ ఉంటారే కానీ ఆ దశమగ్రహమే ఆ వ్యక్తే వచ్చి స్టోరీని ఒక్కసారిగా అతను వచ్చిన మూలుకొని క్లైమాక్స్ వరకు ఒక్కసారిగా సినిమా మొత్తాన్ని అట్రాక్ట్ చేసేస్తాడు అనమాట. అలాంటి గ్రహం ఏది? ఈ గ్రహం పేరు మాంది, మాందీశ్వరుడు అంటారు ఈయన్ని.
ఓ.
ఈ మాంది అనేటువంటి ఈ గ్రహము ప్రేత గ్రహము. వినడానికి భయంగా ఉంది కదా, ప్రేత గ్రహము ప్రేత శాపాన్ని సూచిస్తుంది. అంటే ఆ గ్రహము ప్రేత శాపాన్ని అంటే ఒక వ్యక్తి జాతకంలో ఈ మాంది అనే గ్రహము వాళ్ళ జీవితంలో వాళ్ళ వంశంలో ఎవరైతే సూసైడ్ చేసుకున్నారో, ఎవరైతే బాధపడి చనిపోయారో, ఎవరైతే హత్య గావించబడ్డారో, అంటే తీవ్ర క్షోభకు గురై చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క బాధను తెలియజేసేది ఈ ప్రేతగ్రహము. ఈ మాంది అనేటువంటి ఈ గ్రహము శని భగవానుని కొడుకు, శనేశ్వరుని కొడుకు. అది ఈ గ్రహము ఎక్కడ ఉంటే తన ఉన్న స్థానము, తన వెనుక స్థానము, తన తర్వాత స్థానం, 3 స్థానాలను బలహీనం చేసేస్తుంది. మరి ఈ మాంది గ్రహానికి పరిహారము ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. అంటే ప్రేత శాపాన్ని సూచిస్తూ ఉంటుంది కాబట్టి. ప్రేతం అంటేనే భయమేస్తూ ఉంది. ఆ ప్రేత శాపం యొక్క తీవ్రత అనేది సామాన్య వాళ్ళు భరించలేరు.
పీడ కలలు రావడము, ఆకాశంలోకి వరకు ఎత్తుకెళ్ళి మనల్ని వదిలేసినట్టు ఉండడము, వరదల్లో కొట్టుకుని పోయినట్టు ఉండడము, పర్వతాలపై నుంచి కింద పడిపోయినట్టు ఉండడము, పెద్ద పెద్ద ప్రమాదాలు, వాహనాల కింద మనం నలిగిపోతుండటం, దిగ్గున లేసి కూర్చోవడము, ఏదో వచ్చి తొక్కినట్టు ఉండడము, ఏదో లాగినట్టు ఉండడము. కొంతమందికి దయ్యాల భూతాలు బట్టి ఊగుతూ ఉంటారు, ఉన్నాయి కదా, అది ప్రేత ప్రభావమే కదా.
అవును.
Pretha Graham యొక్క మాంది యొక్క తీవ్రత వలన ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. నేను చెప్పినవన్నీ ఒకే వ్యక్తికి ఉండాల్సి ఉండదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానంగా ఉండొచ్చు. కానీ ఆ ఇంట్లో పీడ అనేది, ప్రేత పీడ అనేది కూడా ఆ ఇంట్లో ఉంటుంది. వీళ్ళని చూస్తే ఇంటర్వ్యూస్లో సెలెక్ట్ చేయరు, వీళ్ళని చూస్తే ఫ్రెండ్స్ పెద్దగా చేరరు, వీళ్ళని చూస్తే బంధువులు అసహించుకుంటారు. ప్రేత కళ అనేది అవతల వాళ్ళకి కనిపిస్తుంది. ప్రేత కళ అంటే దైవ కళ వేరు, ప్రేత కళ వేరు కదా. దైవ కళ అంటే
ఇప్పుడు మరి అటువంటి ప్రేతకళ దగ్గర నుంచి పోవాలి అని అనుకుంటే పరిష్కార మార్గాలు ఏమైనా ఉంటాయా?
ఖచ్చితంగా ఉంటుంది మేడం. మేము తంత్ర జ్యోతిషంలో చెప్తున్న ప్రతి విషయానికి పరిహారం ఉంటుంది, చాలా సులభంగా ఉంటుంది. దీనికి ఎటువంటి వేలకు వేలు లక్షల లక్షలు ఖర్చు పెట్టాల్సిన పని లేదు, ఉన్న చోటు నుంచి చేసుకోవచ్చు. లేదంటే ఇంకొంత సులభంగా కొద్దిపాటి ఖర్చుతోనే బయటపడచ్చు. ఈ ప్రేతగ్రహానికి పరిహారం అయితే నేను ఇప్పుడు చెప్పేస్తాను, ఎందుకంటే ఈ చెప్పడం ధర్మం, చూస్తున్న వాళ్ళందరూ కూడా ఉపయోగించుకోవచ్చు.
అంటే మీకు ఒక వ్యక్తిని చూడగానే వీళ్ళల్లో ప్రేతకళ ఉంది లేదనేది తెలిసిపోద్దా?
వ్యక్తిని చూడగానే చెప్పగలిగేంత పరిజ్ఞానం అయితే నాకు లేదు, కానీ జాతకం తీసుకుంటే కానీ నేను చెప్పలేను,
ఓకే. ముఖం చూస్తే అయితే కష్టమే చెప్పడం.
ఎందుకంటే కష్టం. ఎందుకంటే ప్లానటరీ పొజిషను మన వాళ్ళ పుట్టినరోజు ఉంటుంది. ఇప్పుడు ఒక 20 సంవత్సరాల ముందు పుట్టిన వ్యక్తి, అతను 20 సంవత్సరాల ముందు జాతకం నేను అతను చూస్తాను ఎలా చెప్పగలను? అతను డీటెయిల్స్ ఇస్తే చార్ట్ వేసి ఏ గ్రహం ఎక్కడుందో రాసి దాని యొక్క ప్రభావం ఏంటో తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ ప్రేతగ్రహము యొక్క ప్రభావము దీన్ని తప్పించుకోవాలంటే ప్రేత కర్మలు చేస్తున్నటువంటి వ్యక్తులు, అంటే శ్మశానంలో ఉన్నటువంటి కార్మికులు, ఆ శ్మశాన కార్యక్రమం చేస్తున్నటువంటి వాళ్ళు, ఈ డప్పులు కొట్టేవాళ్ళు, వాళ్ళే చేయగలరు. ఆ డిపార్ట్మెంట్ ఒకటి సపరేట్ ఉంటుంది, మన అందరూ చేయలేరు, వాళ్ళు అందుకనే ఉంటారు. అది వాళ్ళ యొక్క అదృష్టం. వాళ్లకు సేవ చేయడము, వాళ్ళకి ఏదైనా ఫుడ్ ఇవ్వడము, వాళ్ళకి బట్టలు ఇవ్వడము. తర్వాత శ్మశానానికి దారి లేకుండా ఉంటుంది కొన్ని గ్రామాల్లో, రాళ్ళు కట్టే కంప అంతా ఉంటుంది. దాన్ని మనం మన డబ్బుతో ఖర్చు పెట్టి క్లీన్ చేసి శ్మశానానికి దారి ఏర్పాటు చేయడము, శ్మశానానికి కంచెలు ఉండవు, కంచెలు ఏర్పాటు చేయడము, శ్మశానానికి బోర్డు ఏర్పాటు చేయడము. ఎనుములు ఉంటాయి, గేదెలు, గేదెలకు బెల్లం కలిపిన నీళ్లు తాగించడం వల్ల Pretha Graham యొక్క తీవ్రత తగ్గుతుంది. ఎందుకు? యమధర్మరాజు యొక్క వాహనం. అదేవిధంగా అనాథ శవాలకు వాటి యొక్క దహన సంస్కారాలకు అయ్యే ఖర్చు స్వచ్ఛందంగా ముందుకు వెళ్ళి కంప్లీట్ చేయడము, ఇవన్నీ చేయడం వల్ల, అంటే ఈ ప్రేత కార్యక్రమాలు ఏమేమి అవుతున్నాయో మనం రాసుకుని దానికి స్పాన్సరింగ్ అవుతూ ఉంటే చాలు, దాని యొక్క అనుగ్రహమే స్టార్ట్ అవుతుంది.
ఓ.
ఎందువల్లంటే ఈ ప్రేత కర్మలకు వీటన్నిటికి మనం చేయడం వల్ల మన జీవితంలో ఎన్నో దుస్సంఘటనలు ఆగిపోతాయి. దుస్సంఘటనలు అంటే బండ్ల పోతే సడన్గా పడిపోవడం దుస్సంఘటనే.
మనకు సంబంధం లేకుండా మనమే తప్పు చేసామని ఎవరో మన మీద గొడవ రావడం ఒక దుస్సంఘటనే.
అవును.
మన మీద షేర్ మార్కెట్లో బాగా స్వింగ్లో ఉంది మార్కెట్ అని డబ్బులు పెట్టినప్పుడు సడన్గా డబ్బులు లాస్ అయిపోవడం ఒక దుస్సంఘటనే. దుస్సంఘటనలకు బలయ్యి ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎవరు చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఈ దుస్సంఘటనలన్నీ కూడా ఇటువంటి గ్రహ వ్యతిరేకతల వల్లే జరుగుతాయి. వాటన్నిటి నుంచి విముక్తి కలిగించేటువంటి సులభమైన మార్గాలే మేము చూపిస్తాం.
ఓకే.